నమస్తే బా. ఈరోజు మనం మదనపల్లి మార్కెట్ టీవీఎస్ మండి దగ్గర అయితే ఉన్నాము. ఇవాళ అయితే రేట్లు అయితే భారీగానే పోయాయండి. రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కూడా మొత్తం మీకు వీడియోలో చూపించేస్తాను. లేట్ లేకుండా ఇంకా చూసేయండి లైవ్లో. ఓకే, మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది నన్ను గుర్తుపట్టి చాలా ఆప్యాయంగా పలకరించారు. వాళ్ళందరికీ కూడా చాలా thanks. ఈ వీడియోలో చూపిస్తాను, వాళ్ళని కూడా చూసేయండి.
యాభై రెండు నలభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది పది నలభై నలభై ఎనిమిది నలభై ఎనిమిది యాభై
ఎయిట్ ఫార్టీ ఎనిమిది వందల నలభై
ఆరు ఆరు పది ఇరవై ఆరు ఇరవై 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 ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు
సిక్స్ హండ్రెడ్ చేసావు సిక్స్ హండ్రెడ్ ఆరు వందలు
ఇరవై ఎనిమిది తొమ్మిది వందలు తొమ్మిది యాభై రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు
థౌజండ్ ఏక్ హజార్ వెయ్యి రూపాయలు
ఎనభై ఎనిమిది ఎనిమిది పది నలభై నలభై ఎనిమిది నలభై ఎనిమిది యాభై అరవై డెబ్బై ఎనభై తొమ్మిది వందలు తొమ్మిది వందలు కేఎల్
నైన్ హండ్రెడ్ నౌ సౌ తొమ్మిది వందలు
యాభై ఎనభై ఇన్నూరు ఇన్నూట పది నలభై యాభై తొమ్మిది వందలు తొమ్మిది నలభై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై వెయ్యి రూపాయలు వెయ్యి పది రూపాయలు నలభై నలభై నలభై
థౌజండ్ ఏక్ హజార్
రెండు యాభై రెండు గోల్డ్ ఎనిమిది వందలు యాభై రెండు ఎనభై తొమ్మిది పది రూపాయలు నలభై తొమ్మిది యాభై రెండు వెయ్యి రూపాయలు వెయ్యి పది రూపాయలు నలభై వెయ్యి యాభై రెండు డెబ్బై నలభై పదకొండు వందలు పదకొండు వందలు
లెవెన్ హండ్రెడ్ పదకొండు వందలు గ్యారह సౌ. ఇదిగోండి బా, మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ టమాటా తీసుకొచ్చారు మదనపల్లి మార్కెట్కి. ఇవాళ ఇదే టాప్ రేట్గా ఉండే అవకాశం అయితే ఉంది. పదకొండు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఎన్ని బాక్సులనా? యాభై రెండు బాక్సులు బా. ఇదిగోండి ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళే. మీకు అందరికీ చాలా thanks అన్న. Okay, thank you.
పదకొండు వందలు పదకొండు వందలు పదకొండు వందలు పదకొండు వందలు పదకొండు పది ఇరవై పదకొండు ఇరవై పదకొండు ఇరవై పదకొండు ఇరవై పదకొండు ఇరవై పదకొండు ఇరవై పదకొండు వందల ఇరవై
పదకొండు వందల ఇరవై రూపాయలు అండి టీవీఎస్ మండీలో ఇవాళ ఇదే టాప్ రేటు. ఓకే, చూసేయండి.
వెయ్యి ఎనభై పదకొండు పదకొండు
లెవెన్ ట్వంటీ గ్యారह సౌ బీస్ పదకొండు వందల ఇరవై రూపాయలు. థౌజండ్ ఫార్టీ వెయ్యి నలభై ఏక్ హజార్ చాలీస్. థౌజండ్ ఫిఫ్టీ ఏక్ హజార్ పచాస్ వెయ్యి యాభై.